ఇక వివరాల్లోనికి వెళ్దాం. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. ముంబై మహానగరానికి ఉగ్ర ముప్పు పొంచి ఉన్నట్లుగా కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. నగర వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేశారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టారు. రద్దీ ప్రాంతాలతో పాటుగా మతపరమైన ప్రాంతాల్లో సైతం పోలీసులు భారీగా మోహరించారు. ఉగ్ర ముంపు ఉందన్న కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికల నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. డేగ కళ్లతో నగరమంతా నిఘాను పెట్టారు. ఆయా ప్రాంతాల్లో మాక్ డ్రిల్ సైతం నిర్వహించాలని ఆదేశించినట్లుగా పోలీసు ఉన్నతాధికారి తెలియజేశారు. నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏవైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతున్నట్లు గుర్తిస్తే ముందు జాగ్రత్త చర్యగా వెంటనే పోలీసులకు సమాచారం అందజేయాలని సూచించారు. ఇక పండుగల సీజన్ నేపథ్యంలో నగరంలో భద్రతను కట్టుదిట్టం చేసినట్లుగా అధికారులు తెలియజేశారు. ఈ నెల పది రోజుల పాటు గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్న ముంబై వాసులు ఇప్పుడు దుర్గా పూజ, దసరా, దీపావళి పండుగలకు సిద్ధమవుతున్నట్లుగా గుర్తు చేశారు. అంతేకాకుండా నవంబర్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశం కూడా ఉన్నందున ముందు జాగ్రత్త చర్యగా భద్రతను కట్టుదిట్టం చేసినట్లు పోలీసు ఉన్నతాధికారి తెలియజేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో కళ అందిస్తారు. కళ, చెప్పండి.
జమీమా, మనకు కొద్దిసేపటి క్రితమే కేంద్ర నిఘా వర్గాల నుంచి సమాచారం మేరకు దేశ ఆర్థిక రాజధాని ముంబై నగరంలో ఉగ్రదాడి ముప్పు ఉందన్నటువంటి సమాచారం ఇవ్వడంతో ఒక్కసారిగా కూడా ముంబై నగరం అంతా కూడా హై అలర్ట్, పోలీసుల యంత్రాంగం అంతా కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. అయితే ముఖ్యంగా గతంలో జరిగినటువంటి ఉగ్రదాడి ముప్పు, తాజ్ తాజ్ హోటల్ పైన జరిగినటువంటి రెండు వేల ఎనిమిది సంఘటన ఇంకా కూడా ముంబై వాసులు మర్చిపో మర్చిపోలేదు. ఇప్పటి వరకు కూడా దాదాపు నూట డెబ్బై మంది చనిపోవడము, మూడు వందల మంది పైగా గాయపడ్డటువంటి ఆ నెత్తిరోడినటువంటి వీధులు ఇంకా ఈ యొక్క ముంబై వాసులు మర్చిపోలేదు. ఆ సంఘటన ఆ గుర్తు చేసుకుంటేనే ఒక్కసారి కూడా ఒళ్ళు గగురు పడుతుంది. కానీ ఈ రోజు కూడా ఒక్కసారి మరొకసారి కూడా ఉగ్రవాది ముప్పు ఉన్నటువంటి కేంద్ర నిఘా వర్గాల సమాచారం మేరకు దాదాపు ఒకవైపు నవంబర్ లో మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న జరగనున్న నేపథ్యంలో మరో మరి ఇప్పుడు కూడా అటు జమ్మూ కాశ్మీర్ లో, తర్వాత మరి హర్యానాలో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి, మహారాష్ట్రలో కూడా ఎన్నికలు రాబోతున్నాయి. మరొక వైపు కూడా అంటే పండుగల సీజన్ అయితే పది రోజుల క్రితమే కూడా వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ముంబై నగరానికి శోభను తెచ్చేటటువంటి నవరాత్రి ఉత్సవాలు కూడా ముగిసిన అంటే ఈ యొక్క పండగ సీజన్ కూడా వస్తూ ఉంది. అయితే ఒకవైపు దసరా, తర్వాత దీపావళి, ఈ నేపథ్యంలో కూడా ముఖ్యంగా కూడా ఉగ్రవాది ముప్పు ఉన్నటువంటి వార్తలు సమా సమాచారం అందడంతో కూడా ఒక్కసారి కూడా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. అయితే ఏదైతే ముఖ్యమైనటువంటి ప్లేస్ ముంబై నగరంలో చాలా కీలకమైనటువంటి ప్లేస్లు దాదరు ఒక ముఖ్యమైనటువంటి ప్లేస్, తర్వాత బాంద్రా, తర్వాత ఇంకొకటి చర్చ్ గేట్. అంటే ఈ చర్చ్ గేట్ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఈ తాజ్ హోటల్ ఉన్నటువంటి ఆ ప్లేస్, తర్వాత చాలా మంది సినీ యాక్టర్లు కూడా ఉన్నటువంటి ప్లేస్ దాదరు. అయితే తర్వాత బాంద్రా కూడా చాలా ధనికులు ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట. ఈ ప్లేసుల్లో కూడా మొత్తం అంతా కూడా సోదాలు కూడా ప్రారంభించారు పోలీసులంతా కూడా. ముఖ్యమైన ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో హై అలర్ట్ ను ప్రకటించడం జరిగింది. ఎటువంటి దాడులు జరగకుండా ముందస్తు చర్యలు మాత్రము తీసుకోవడంతో కూడా మొత్తం ముంబై నగరాన్ని అంతటిని కూడా పోలీసులంతా కూడా జల్లెడ పడుతున్నారు. జమీమా.
Thanks for the updates and details Kala.